అందరికీ గుడ్ మార్నింగ్ అండి. డైలీ నేను రొటీన్గా చేసే మార్నింగ్ రొటీన్ ఏంటంటే, ఉదయం నిద్రలేసి ఫేస్ వాష్ చేసుకునేసి వచ్చేసి ముందుగా పాత్ర తీసుకునేస్తాను. ఫస్ట్ నేను రైస్ అనేటివి కడిగి పెట్టేస్తానండి. రైస్ అనేది ఒక ట్వంటీ మినిట్స్ అన్నా కొంచెం బాగా నాన్నవి అంటే రైస్ కూడా తొందరగా ఉడుకుతుంది, అదే బియ్యం తొందరగా ఉడుకుతాయి. ఇంకొక ఇంకొక విషయం ఏంటంటే రైస్ అనేది ఫస్ట్ నానితేనే మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. మంచిగా పొడి పొడి రాడుతూ మంచిగా రైస్ అనేది చాలా బాగుంటుందండి. బియ్యం అనేది కంపల్సరీ ఒక ట్వంటీ మినిట్స్ అన్న నానాలి. ఫస్ట్ చేసే పని నేనైతే రైస్ అయితే కడిగి పెట్టేసుకుంటాను. చాలా రైస్ ఫస్ట్ స్టార్టింగ్ చేసే పని అయిపోయింది. రైస్ కడిగి పెట్టేసేసి ఒక పక్క పెట్టేశానండి. ఇంకా నెక్స్ట్ టిఫిన్కి ఏంటి అనేసి ఆలోచిస్తాను. టిఫిన్ ఏంటి అంటే ఈరోజు దోశ. ఇంకా మా వాళ్ళ ఫేవరెట్ కాబట్టి నేను దోశ పిండి తీసేసి ఇంకా మంచిగా కలిపేసుకుంటాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్క టిఫిన్ ఉంటుంది. కానీ మా వాళ్ళ ఫేవరెట్ వచ్చేసి డైలీ రొటీన్గా దోశ పెట్టినా తింటారు. కానీ నాకు డైలీ దోశ వేయడం అంటే కోపం వస్తుందండి. ఏం చేస్తా, పిల్లలకి ఎక్కువగా దోశ కూడా వేయకూడదు. కానీ ఇంకా తప్పదు, పిల్లలు తింటారు కాబట్టి వారంలో రెండు మూడు నాలుగు మూడు నాలుగు సార్లన్నా దోశ ఉంటుంది. కానీ నేను అన్నిసార్లు పెట్టను, ఒక త్రీ టైమ్స్ అన్నా దోశ పెడతానండి. దోశ పిండేసి తీసుకునేసి ఇది కడిపి పెట్టేసుకున్నామంటే మనకి అప్పటికి మనం దోశ వేసే టయానికి కొంచెము బాగా పుల్ ఇది కూడా దోశ పిండి కలిపిన తర్వాత ఒక టెన్ ట్వంటీ మినిట్స్ వదిలేసినామంటే మనకి టిఫిన్ వేసుకునే టయానికల్లా మంచిగా పులిసిపోయి మంచిగా ఉంటుందండి. దీంట్లో మనకు తగినంత సాల్ట్, సోడా వేసి కలిపేసేసి నేను పక్కనైతే పెట్టేస్తాను. చాలామంది అప్పటికప్పుడు తీసేసేస్తూ ఉంటారు దోశ. అది కొంచెం దోశ అనేది కొంచెం బాగా రాదు. కానీ ఇది ఇలా ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే ఫ్రిడ్జ్లోంచి తీసి పెట్టేసి ఆ కూలింగ్నెస్ అంతా పోతే గాన చాలా బాగా వస్తుంది దోశ. ఎందుకంటే నేను ఆల్రెడీ పులిసి పులిసిన తర్వాతనే ఫ్రిడ్జ్లో ఎత్తి పెడతాను. వన్ డే ఆ రోజు తెచ్చి నైట్ అంతా బయటే ఉంచేసి పులిసిపోయిన తర్వాత లోపల ఫ్రిడ్జ్లో పెడతాను. కాబట్టి మంచిగా నేను తీసేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసుకుంటానండి. ఇలా పక్కన తీసేసి మంచిగా కూలింగ్ కూడా తగ్గిపోతుంది, దోశ కూడా మంచిగా రెడీ అవుతుంది. మన దోశ బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా కలుపుకుంటేనే మనం పెన్నం పైన వేసినప్పుడు మంచిగా గరిటె కూడా మంచిగా రొటేట్ అవుతూ ఉంటుంది. లేకపోయిందంటే అది అతుక్కుపోతుంటుంది కదా. మంచిగా బ్యాటరీ అనేది బాగా కలిపేసుకుంటాను. ఇంక ఇలా పెట్టేసుకునేసి దీంట్లోకి మనం మా పిల్లల ఫేవరెట్ అయినటువంటి చెనక్కాయ పచ్చడి అయితే చేయాలి ఈరోజు. దోశ బ్యాటర్ పక్కన పెట్టేసుకుందాము.
దోసపిండి పక్కన పెట్టేసేసి ఇంకా మనం ఫస్ట్ చెనక్కాయ పచ్చడికి పెట్టేసా. మా పిల్లల ఫేవరెట్ అండి ఇది, కంపల్సరీ దోశ చేశానంటే ఈ పచ్చడి అనేది కంపల్సరీ చేయాల్సిందే మా ఇంట్లో. ఏం చేద్దాం, పిల్లలకి ఇష్టమైన టిఫిన్స్ పెట్టాలి అనేసి ఉదయం నిద్ర లేసేసి హడావిడి అయితే పడిపోతుంటాను. ఇంకా చెనక్కాయ పప్పులు అయితే వేయించేసుకుందాము. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారండి, నేనైతే ఇలా చేస్తాను. ముందుగా పల్లీలు వేపుకునేసి మంచిగా, అదే బుడ్డలిత్తనాలు అంటారు, మేమైతే బుడ్డలిత్తనాలే అంటాం. చిన్నప్పటి నుంచి మాకు అదే అలవాటు. ఇక ఇంక ఇక్కడికి వచ్చాక, తిరుపతికి వచ్చాక నాకు వేరుశనక్కాయలు అనేసి అలవాటు అయిపోయింది. ఇవి చిన్నగా మీడియం ఫ్లేమ్లో మంట పెట్టుకొని వేపుకుంటే టేస్ట్ అనేది చట్నీ మంచిగా వస్తుంది. అందరు హై ఫ్లేమ్లో పెడతారు, కానీ మీడియం ఫ్లేమ్లో మంచిగా లోపలి వరకు వేగితేనే టేస్ట్ వస్తుంది. ఇవి పచ్చిమిర్చి వేస్తున్నాను. ఎందుకని వేస్తారని అనుకోకండి, ఇవి కారం అయితే అంతగా లేవండి. దోశలోకి కా పచ్చడి చేస్తున్నామంటే కొంచెం స్పైసీగా తగులుతూ ఉంటేనే టేస్ట్ అనేది దోశ తిన్న ఫీలింగ్ అనేది వస్తుంది. మంచిగా పల్లీలు అయితే వేపుకున్నాము. తర్వాత అది వేగిపోయి ఆపేసేసిన తర్వాత పప్పు అయితే చేస్తున్నాను. ఈరోజు మా హస్బెండ్ ఫేవరెట్ అయిన గోంగూర పప్పు, ఆయనకు చాలా ఇష్టం అండి గోంగూర పప్పు అనేది. ఇంకా ఈరోజు ఆయన ఫేవరెట్ గోంగూర పప్పు. ఇది లంచ్. మా వాళ్ళ లంచ్లకైతే మా పిల్లలకి చేసింది మా హస్బెండ్ వద్దు అంటాడు, అందుకనేసి ఈయనకైతే గోంగూర పప్పు అయితే రెడీ చేస్తున్నానండి. ఇది మా హస్బెండ్ ఫేవరెట్ కదా. ఇంకా వాళ్ళకు వచ్చేసి ఈరోజు పులిహోర చేద్దాము అనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ఇంకా వేరే మామూలుగా అయితే వెజిటబుల్స్ ఏవైనా ఫ్రై చేసి రైస్ పెట్టేస్తాను. ఈరోజైతే సాటర్డే కదా, ఇంకా ఎగ్స్ కూడా ఏం తినకూడదు అనేసి చేస్తాను. పప్పు అయితే మంచిగా కుక్కర్లో పెట్టేస్తే రెండు విజిల్కి పప్పు అయిపోతుంది. పప్పు రెడీ అవుతుంది. ఇంకా ఒక పక్క పప్పు పెట్టేసుకునేస్తాను, ఒక పక్క రైస్ అయితే పెట్టేస్తానండి. ఈ రెండు రెడీ అయ్యే లోపల మనం చట్నీ అన్నీ పట్టేసుకున్నామంటే మనకి కొంచెం హాఫ్ ఆఫ్ the పని అనేది చాలా అయిపోతుంది. రైస్ ఉడికే లోపల దాంట్లోకి దోశలోకి టిఫిన్స్లోకి మనం చట్నీ అనేది ప్రిపేర్ చేసుకుంటాం. మా పిల్లలైతే ఇంకా నిద్రపోతూనే ఉన్నారు. లేపాను ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్, కానీ లేయలేదు. వాళ్ళు లేచే లోపల మనమైతే ఇవెల్లా ప్రిపేర్ చేసేసుకోవాలండి. అవి ఉడుకు పప్పు అన్నం అనేది రెడీ అయ్యే లోపల ఈ చట్నీ అనేది పట్టేసుకుంటే మనకి మంచిగా ఉంటుంది. కొంతమంది అంటూ ఉంటారు ఏమనంటే, నేను చాలాసార్లు విన్నాను, వేరే వాళ్ళే నన్ను కూడా అన్నారు, లోకంలో నువ్వు ఒక్కదానివేనా చేసేది పొద్దున్న లేచి పనులు, ఇంకెవరు చేయరా అంటారు. ఎవరికి ఉండేది వాళ్ళకు ఉంటుంది.
ఇంకొక విషయం చెప్తానండి. నేను ఇంట్లో చాలా చిన్న పాపను చాలా గారాబంగా పెంచుకున్నారు. తినే ప్లేట్ కూడా ఎత్తేదాన్ని కాదు. కానీ ఎర్లీ మార్నింగ్ పిల్లలు పుట్టి పెద్దగా అయిపోయిన స్కూల్కి వెళ్తూ ఉన్నప్పుడు ఉదయం నిద్ర లేసి వాళ్ళ కోసం ఇలా ప్రిపేర్ చేస్తూ ఉంటే అది ఎందుకు అర్థం కాదో ఏమో కానీ ఈజీగా మాట్లాడేటివి చాలామంది ఈజీగా అనేస్తూ ఉంటారు. ఆ రోజు ఆ మాట అన్నప్పుడు నాకు చాలా హర్టింగ్గా ఉంది. అది ఎప్పటికీ లైఫ్ లాంగ్ గుర్తుండిపోతూనే ఉంటుంది అని. ఇంకా అన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా పిల్లలకి టిఫిన్స్కి అయితే స్టార్ట్ చేసేసానండి. దోశ దోశ పోసేసి అది ఖాళీ లోపల మనం క్యారీ అనేది సర్దిద్దాం. ఈరోజు పిల్లలకి పులిహోర చేసేసాను కదా మంచిగా. ఇది కూడా పులిహోర అనేది చాలా చింతపండుతో చేసుకుంటాం కాబట్టి మధ్యాహ్నం టైంకి ఆ పులుపు అనేది మంచిగా పట్టేసి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మధ్యలో మధ్యలో ఆ పల్లీలు, శనక్కాయ పప్పులు అది అన్నీ తగులుతూ ఉంటే సూపర్ టేస్ట్ అండి.